భారతదేశ స్వాతంత్రం కొరకు మరియు దేశ రక్షణ కొరకు తమ ప్రాణాలను సైతం తృణప్రాయంగా వదిలిన భారతదేశ వీరుల చరిత్రను నేటి తరానికి పరిచయం చేయడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని బీజేపీ మండల అధ్యక్షుడు పొంచెట్టి రాకేష్ అన్నారు. మంగళవారం రోజున మండల కేంద్రానికి చెందిన బత్తుల ఉదయ్ మరియు ముడపల్లి గ్రామానికి చెందిన పుల్క మనోజ్ కు భగత్ సింగ్ జీవిత చరిత్ర అందజేశారు. చందుర్తి మండలంలో స్వాతంత్ర సమరయోధుల జీవిత చరిత్రలు సుమారు 300 పుస్తకాలు పంపిణీ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆయన చెప్పారు. భగత్ సింగ్, ఛత్రపతి శివాజీ, మహారాణా ప్రతాప్, సుభాష్ చంద్రబోస్, అంబేద్కర్, అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ లక్ష్మీబాయి తదితరులు చరిత్రలు నేటి తరానికి తెలియచెప్పాల్సిన అవసరం ఉందన్నారు.
భారతదేశ స్వాతంత్ర సమరయోధులు, అదేవిధంగా దేశం కోసం తమ జీవితాన్ని తృణప్రాయంగా వదిలినటువంటి వీరుల చరిత్రను మరి నేటి సమాజానికి, నేటి యువతకు తెలిసే విధంగా మరి చందుర్తి మండలంలోని అన్ని గ్రామాల్లో మరి చాలా ముఖ్యమైన వ్యక్తులకు వారి జీవిత చరిత్రను అందజేయాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని నేను ముందుకు తీసుకొచ్చుకోవడం జరిగింది. మరి మహనీయుల చరిత్ర ప్రస్తుత యువకుల జీవితాలను చాలా మటుకు ప్రభావితం చేస్తుంది. అందువల్ల ప్రతి ఒక్క యువకుడు కూడా మన దేశం కోసం పోరాడిన వీరుల యొక్క చరిత్రను ఖచ్చితంగా కూడా మీరు చదవాలి. మరి రానున్న కాలంలో కూడా చందుర్తి మండలంలోని అన్ని గ్రామాల్లో కలిపి సుమారుగా ఒక 300 పుస్తకాలను నేను పంచాలని కార్యక్రమాన్ని నేను తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో కూడా నాకు సహకరించగలరని మనవి. మరి దేశం కోసం తమ ప్రాణాలను అర్పించినటువంటి మరి అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ ఇలాంటి వీరుల చరిత్రను నేటి సమాజానికి చెప్పదలుచుకున్నాను. అందరికీ ధన్యవాదాలు.